స్వతహాగా నేచర్ అంటే ఇష్టపడే నేను నేచర్ను ఆస్వాదించడానికి ఎప్పుడూ ఊటీ మున్నార్లకు పోవాలంటే పోలేను కదా. అందుకే నా చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలను ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాను. అవన్నీ నాలాంటి అభిరుచి గల మీలాంటి మరికొందరికి షేర్ చేద్దామని BVS CAMPS పేరుతో ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. మరింత ఉత్సాహంగా మరికొన్ని నేచర్ ట్రిప్స్ను మీ ముందు ఉంచడానికి ప్రయత్నిస్తాను. డైలీ మనం తిరిగే ప్రాంతాలకు దగ్గరలోనే అందమైన ప్రదేశాలు ఎన్నో ఉంటుంటాయి. అటువంటి కోవకు చెంది ప్రకృతి రమణీయతకు లోటు లేనటువంటి ఒక ప్రదేశంలోనికి ఈరోజు విహారానికి ఈ వీడియోలో మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. పద్దెనిమిది లేచిన నుంచి నేచరు ట్రెక్కింగ్ అని పరిగెడుతుంటావు అని ఇంట్లో వాళ్ళు అంటుంటే వాళ్ళకు కూడా ఇందులో ఉండే కిక్కు చూపిద్దామని ఈరోజు మా వైఫ్ను వెంట తీసుకొని వచ్చాను. ఉదయం టిఫిన్ చేసి 8 కల్లా వచ్చి తిరిగి పోయేటప్పటికి మధ్యాహ్నం 2 గంటలైనా ఇక్కడ గడిపిన సమయం అంతా నిమిషాల్లాగా గడిచిపోయిందంటే మీరు నమ్మరు.
ఉద్యోగరీత్యా వేరే చోట పనిచేస్తున్న మా సొంత ఊరైనటువంటి BRAMHASAGAR దగ్గర ఉన్న ఈ ప్రదేశంతో నాకు చాలా అటాచ్మెంట్ ఉంది. ఊరికి వచ్చిన ప్రతిసారి ఇక్కడికి వెళుతూ ఉంటే మా నాన్న అంటుంటాడు, ఎన్నిసార్లు పోతావురా ఆడికి, ఇంటికాడ కొంచెం సేపు కూడా ఉండవా, ఏముందాడా అంటుంటాడు. ప్రకృతి పిచ్చోళ్ళం కదా, అంతే. వచ్చినప్పుడల్లా ఒకసారి పోయొచ్చి కొంత సమయం అక్కడ గడిపితే అదో తృప్తి. BRAMHASAGAR డ్యాం నుండి కుడి కాలువ ద్వారా వచ్చే నీరు ఇలా రెండు కొండల మధ్య దిగువన ఉన్న చెరువులోనికి పోవడం వలన సహజ సిద్ధంగా ఇలా అందంగా ముస్తాబైంది అంతే. దాదాపు 2-3 నెలలు తప్ప మిగతా సంవత్సరం అంతా నీళ్లు పోతూనే ఉంటాయి. మీరు ఎప్పుడూ వినని చూడని విధంగా ఈ ప్లేస్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కలిపి గలగలపారే ఈ సెలయేరు ప్రక్కన వినాయక చవితి ఉత్సవాన్ని ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకున్నాము. మీరు చూడాలంటే ఆ వీడియోను కింద డిస్క్రిప్షన్లో మరియు కార్డ్స్లో ఇస్తున్నాను, చూడండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా వినాయక చవితి జరపడానికి. చూస్తుంటే వర్షం వచ్చేలాగుందని ఎందుకైనా మంచిదని వెంట తెచ్చుకున్న టెంటును గలగలా పారుతున్న ఈ ప్లేసులో వేస్తే బాగుంటుందని టెంట్ వేయడం స్టార్ట్ చేశాము.
వర్షం పడితే బాగుంటుందని అనుకున్నాను. అనుకున్నట్లే కొంచెం సేపు వర్షం పడింది. టెంట్ లోపల ఉండి ఆ వర్షాన్ని ఆస్వాదిస్తూ వేడివేడి కాఫీ తాగుతుంటే ఆ ఆనందమే వేర్లే. మీ సలహాలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేసి ఛానల్లో మరింత క్వాలిటీ కంటెంట్ రావడానికి సహాయపడగలరు. నెక్స్ట్ వీడియోలో మరొక బడ్జెట్ నేచర్ ట్రిప్ వీడియోతో కలుద్దాం. Until then, bye.